రాష్ట్ర విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం మెదక్ జిల్లా ఏడుపాయల అమ్మవారి భవానీ అమ్మవారి సన్నిధిలో ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎలక్ట్రానిక్, ప్రింట్, వెబ్ మీడియా, అదేవిధంగా సోషల్ మీడియా మిత్రులందరికీ కూడా యావత్ తెలంగాణ గెజిట్ అధికారులు ఎనభై ఏడు వేల మంది గెజిట్ అధికారుల పక్షాన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముప్పై మూడు జిల్లాలు, హైదరాబాద్ సిటీ సెక్రటరియట్తో పాటుగా మాకు ఉన్న నూట ఆరు డిపార్ట్మెంట్ల ఫోరంల యొక్క బాధ్యులతోటి, ప్రెసిడెంట్లతోటి ఈరోజు ఇక్కడ విస్తృత స్థాయి కార్యవర్గం నిర్వహించుకోవడం జరిగింది. యాక్చువల్గా ఇంకా పెద్ద ఎత్తున ఉండేది. కొంత నిన్న లోకల్ బాడీ ఎలక్షన్స్ హైకోర్టు వారి ఆదేశాలు కొద్దిగా అటు ఇటుగా ఉండటం వల్ల కొంతమంది ఏర్పాట్లు అధికారులుగా మేము ఉన్నప్పుడు మాకు కొన్ని బాధ్యతలు, పరిధులు, పరిమితులు ఉంటాయి. దానివల్ల కొంత తక్కువ సమయంతో తక్కువ ఎజెండాతో పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా మా యొక్క డిమాండ్స్ ప్రభుత్వం నుంచి, ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ప్రభుత్వం మా సమస్యలు పరిష్కరించడానికి ముఖ్యమంత్రి గారు మూడు సార్లు మాతో సమావేశం అయినప్పటికీ మా కోసం క్యాబినెట్ సబ్ కమిటీని వేసి, అదేవిధంగా ఆఫీసర్స్ కమిటీని వేసి మాకున్న అరవై నాలుగు డిమాండ్ని అన్నిటిని కూడా విపులంగా నిశ్చితంగా ఒక్కొక్కటి చర్చించిన పిదప కొంత మేరకు ఒక ఇరవై ఐదు డిమాండ్లు మా గెజిటెడ్ అధికారులతో పాటు జేఏసీ ద్వారా ఇచ్చిన డిమాండ్లు పరిష్కారం అయినప్పటికీ గత పది సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న వందలాది డిమాండ్లు, ముఖ్యంగా మా పిఆర్సి ఎప్పుడో ఇవ్వాల్సిన పిఆర్సి రెండు వేల ఇరవై మూడు ఇవ్వాల్సిన పిఆర్సీని ఒక ఫైవ్ పర్సెంట్ ఐఆర్ ఇచ్చి గత ప్రభుత్వం ఆ పిఆర్సీ ప్రకటించకుండా ఎలక్షన్కి పోయి ఈ రోజు ఈ ప్రభుత్వం పైన భారం పడి ఆ పిఆర్సీ గురించి ప్రభుత్వాన్ని అడగాలంటేనే ఆర్థిక పరిస్థితి భయపడే స్టేజ్లో మా ప్రాథమిక సభ్యుల యొక్క అసంతృప్తి తీవ్ర స్థాయిలో ఉన్న మీదట ఆ పిఆర్సీని ఇమీడియట్గా ప్రకటించాలని గతంలోనే సుమారుగా పదహారు పాయింట్ ఆరు అంటే పదహారున్నర సంవత్సరాలు మూడు పిఆర్సీలు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలంగాణ ఎంప్లాయీస్ నష్టపోయారు. ఆ పిఆర్సీ నష్టపోకుండా నలభై రెండు శాతం ఫిట్మెంట్, అది కూడా మేము జేఏసీ నుంచి యాభై ఒక శాతం అడిగినా గెజిటెడ్ అధికారులుగా శాస్త్రీయంగా టెక్నికల్గా పరిశీలించి కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ డిఏలు ఇచ్చిన వాటి మీద కానీ, ఇక్కడున్న డిఏలు పెండింగ్ల పైన కానీ, ధరల పైన కానీ అన్ని శాస్త్రీయంగా పరిశీలించి నలభై రెండు శాతాన్ని ఇమ్మీడియట్ గా ప్రకటించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ రోజు కోడ్ కూడా లేదు కాబట్టి మేము దీన్ని ఇమ్మీడియట్ గా ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దానితో పాటుగా గత ప్రభుత్వంలో మూడు డిఏలు పెండింగ్ పెట్టి ఉద్యోగులు రావాల్సిన ఒక్క డిఏ ఉంటేనే రోడ్ల మీద పడి ధర్నాలు చేసి బ్లాక్ బ్యాడ్జీలు పెట్టి లంచ్ అవుట్ డిమాన్స్ట్రేషన్ చేసి రకరకాల కార్యాచరణ ప్రకటించేవాళ్ళం. మూడు డిఏలు గత ప్రభుత్వంలో ఉన్నా కూడా మేనిఫెస్టోలో పెట్టి మేము ఇస్తామంటే పూర్తిగా ప్రస్తుత ప్రభుత్వాన్ని నమ్మి అవుట్ రైట్ గా సపోర్ట్ చేసి ఆ మూడు డిఏలు వస్తాయని చెప్పి మా ప్రాథమిక సభ్యులు పదిహేను లక్షల ఇరవై ఐదు వేల మంది టీజీఈజేఏసీలో ఉన్న ఉద్యోగులు, ఎనభై ఏడు వేల మంది ఉన్న గెజిటెడ్ అధికారులు ఆశతో ఎదురు చూస్తున్నాం. కానీ ప్రస్తుత ప్రభుత్వం ఒక డిఏని పూర్తిగా ఇచ్చారు. రెండో డిఏని మొన్న ప్రకటించి కొన్ని పెండింగ్ అడ్వాన్స్ గా ప్రాస్పెక్టివ్ గా ఇచ్చిన డిఏల యొక్క బాకీలు రావాల్సిన డ్యూలు రిట్రాస్పెక్టివ్ గా కొన్ని ఇది పద్దెనిమిది నెలల పరిమితి విధించారు. మూడో డిఏని నవంబర్లో ఇస్తామని చెప్పి ఆ జీవోలోనే మెన్షన్ చేశారు. ఇది కాకుండా కూడా ఇంకా ఈ రోజుకి ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు భారతదేశంలో ఎక్కడ కూడా ఐదు డిఏలు పెండింగ్ ఉన్న రాష్ట్రం లేదు. అయినా మేము ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకున్నాం. ముఖ్యమంత్రి గారు మాకు క్లియర్ గా చెప్పారు. ఎంప్లాయీస్ వెల్ఫేర్ పైన క్యాబినెట్ సబ్ కమిటీ గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మాకు హామీ ఇచ్చారు. కాబట్టి ఆ ఒక్క డిఏతో పాటుగా అదనంగా ఒక డిఏ అడుగుతున్నాం, ఇమీడియట్ గా ప్రకటించమని. మేము దసరాకో దీపావళికో బక్షీస్ అడగట్లేదు. మేము మా ఉద్యోగులుగా ఏ కొత్త డిమాండు లేదు, జీతాలు పెంచమంటలేదు. మేము రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన పిఆర్సీని, ప్రకటించిన పిఆర్సీని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత కాన్స్టిట్యూషన్ రైట్ ప్రకారం రావాల్సిన ఐదు డిఏలు అడుగుతున్నాం. మొత్తం డిఏలు కూడా కాదు, మీరు ప్రకటించిన ఒక డిఏతో పాటు అదనంగా ఇంకో డిఏ ఇవ్వమని అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మిగతా డిఏలని డిఏల్ని పిఆర్సీ ఎట్లాగూ ప్రకటించాలి కాబట్టి నలభై రెండు శాతం ఫిట్మెంట్ తో పాటుగా ఈ డిఏలు అందులో మెర్జ్ చేయాలని చెప్పి మా యొక్క మెయిన్ డిమాండ్. దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వంతో ఎంప్లాయీ జేఏసీ తోటి మేము తీసుకున్న ఒప్పందం ప్రకారం ఏదైతే ఇంకా పదివేల కోట్లు పెండింగ్ బిల్స్ ఉన్నాయో ఇవి కూడా మా గొంతెమ్మ కోరికలు కావు. మేము పనిచేసిన కాలానికి రావాల్సిన జీతము, వేతనము, మేము దాచుకున్న పని చేసిన టైంలో వృద్ధాప్యంలో కానీ లేదు ఎయిల్మెంట్స్ ఏమైనా వచ్చినప్పుడు కానీ పనికొస్తే దాచుకున్న జీపీఎఫ్లు కానీ గ్రాట్యుటీ కానీ కమ్యూటేషన్ కానీ ఇట్లాంటి సరెండర్ లీవ్స్ కానీ ఈఎల్స్ కానీ మెడికల్ బిల్స్ కానీ వీటిని వాటి కొరకు రావాల్సిన బిల్స్ ఆ పదివేల కోట్లలో మేమే ఒప్పుకున్న ప్రభుత్వం దగ్గర నెలకి ఏడు వందల కోట్లు కొడతా అని చెప్పి ముఖ్యమంత్రి గారు, కేబినెట్ సబ్ కమిటీ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. దానిని కూడా ముప్పయో తారీఖు కాకుండా ప్రతి నెల ముప్పై ముప్పై ఒకటి కాకుండా దేనికి ఇస్తున్నారో ఫైనాన్స్ సెక్రటరీ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏడు వందల కోట్లు మీరు కొడుతున్నారు, ఏది కొడుతున్నారు? సరెండర్ లీవ్స్ కొడుతున్నారా? ఎన్ని లీవ్ శాలరీ కొడుతున్నారా? మెడికల్ బిల్ కొడుతున్నారా? పోలీస్ డిపార్ట్మెంట్ లో ఆరు సరెండర్ లీవ్స్ పెండింగ్ ఉన్నాయి, మొన్న రెండు కొట్టినామని చెబుతున్నారు.
ఆ క్లారిటీ ఒకటి మా ప్రాథమిక సభ్యులకి తెలంగాణ గెజిటెడ్ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ ఏడు వందల కోట్లు కూడా మేము ఒప్పుకున్నాం, ఒకేసారి పదివేల కోట్లు ఇవ్వలేనప్పుడు నెలకి ఏడు వందల కోట్లు ఇవ్వమని, అది క్లారిటీ కావాలని కోరుతున్నాం. దీంతో పాటుగా ఏదైతే సిపిఎస్ ప్రభుత్వం ఆల్రెడీ వారి మేనిఫెస్టోలో పెట్టి క్లియర్ చేస్తామన్నారో ఆ సిపిఎస్ కూడా యూపీఎస్ సిస్టమ్ అనేది ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. దానికి పోవాలన్నా వద్దో కూడా ఇంకా క్లారిటీ ఎందుకు లేదంటే ప్రభుత్వం హామీ ఇచ్చింది, మా సంఘాలుగా మాకు నమ్మకం ఉంది సిపిఎస్ రద్దు ఓపీఎస్ వస్తుంది, దాని మీద క్లారిటీ ఇవ్వాలని అడుగుతున్నాం. వీటితో పాటుగా ముఖ్యంగా ప్రభుత్వానికి ఒకటో తారీఖు శాలరీ ఇస్తున్నందుకు కానీ, పెండింగ్ బిల్స్ కొంతమేర కొడుతున్నందుకు కానీ, మాకు కొన్ని డిపిసి ద్వారా ప్రమోషన్లు ఇచ్చినందుకు కానీ, వాటితో పాటుగా త్రీ వన్ సెవెన్లో గతంలో ఇచ్చిన జీవోలతో పాటు స్పౌజు, మెడికల్, మ్యూచువల్తో పాటు కొంత డిప్యుటేషన్లు ఇచ్చిన కుషన్ వాటికి రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మాకు కానీ మా ప్రాథమిక సభ్యులు కానీ మా సంఘ డిస్టిక్ లెవెల్లో ఉన్న, డివిజన్ లెవెల్లో ఉన్న, మండల లెవెల్లో ఉన్న నాయకత్వం పైన తీవ్రమైన ఒత్తిడి మా రిటైర్డ్ ఉద్యోగుల పక్షాన మెడికల్ గా వాళ్ళు రిటైర్ అయ్యి రెండు వేల ఇరవై మూడు మార్చి అప్పుడే రిటైర్ అయిపోయిన టూ ఇయర్స్ రిటైర్ అయిన వాళ్ళు ఓన్లీ పెన్షన్ మాత్రమే వస్తుంది. పిల్లల మ్యారేజ్లకి ఇబ్బంది అవుతుంది, మ్యారేజ్లైన పిల్లలు డైవర్స్ అవుతున్నాయి, కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఆ గ్రాట్యుటీ, కమ్యూటేషన్, మెడికల్ బిల్ కొన్ని క్లియర్ చేశారు, దానికి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. సరెండర్ లీవ్స్ కావచ్చు, పెన్షన్ బకాయిలు చాలా ఉన్నాయి, ఒకటి కాదు. వీటితో పాటుగా పెన్షనర్ల బకాయిలు, వాట్సాప్ మెసేజ్లు ఉద్యోగ సంఘాలుగా మేము ఎంత ఇబ్బంది పడుతున్నామంటే ఇంకా ఎంతమంది చనిపోవాలి, ఎంతమంది ఇబ్బందులు పడాలి, మీరు అమ్ముడు పోయారా, సూట్ కేసులు వచ్చినాయా అంటే వారిని మేము ఏమి అంటే వాళ్ళకి ఆ రైట్ ఉంది, నాయకత్వం మీద మాట్లాడే రైటు ప్రాథమిక సభ్యులుగా ఉంది. మేము గొంతెమ్మ కోరికలు ఏవి కోరట్లేదు. గతంలో లాగా మా శాలరీలు పెంచండి, పీఆర్సీ వేయండి, హైక్ చేయమని అడగట్లే. మా ఉద్యోగులుగా ఉన్న అధికారులుగా ముఖ్యంగా కొన్ని డిపార్ట్మెంట్లలో అద్దె వాహనాలు నెలకి ముప్పై మూడు వేలు ఇస్తారు. ప్రతి ఆఫీసర్కి జీతంతో పాటు వాహనం లేకుండా ఎట్టి పరిస్థితుల్లో మండల లెవెల్లో కానీ, డివిజన్ లెవెల్లో కానీ, డిస్టిక్ లెవెల్లో కానీ తిరిగే పరిస్థితి లేదు. కానీ వారి జీతం నుంచి ఆ ప్రైవేటు అద్దె వాహనానికి జీతం నుంచి ఇచ్చేయాల్సిన పరిస్థితి. కొంత పేమెంట్ చేశారు ఒక టెన్ పర్సెంట్, మిగతా పేమెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో ఉన్నాయి కూడా ఇమీడియట్ గా పే చేయాలి. వీటితో పాటుగా మాకు హౌస్ బిల్డింగ్ సొసైటీలు సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నప్పటికీ ఉద్యోగ సంఘాలుగా రెండు వందల నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు జీవోలు ఉద్యోగ సంఘాలకు ఇబ్బంది లేదు. అది కొన్ని జర్నలిస్టు సంఘాలకి, తర్వాత సుప్రీంకోర్టులో, హైకోర్టులో పనిచేసే, జిల్లా కోర్టులో పనిచేసే జ్యుడిషియల్ వారికి, గౌరవ పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఎమ్మెల్యేలకి, బ్యూరోక్రాట్లో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఆఫీసర్స్ వాళ్ళకి ఇబ్బంది ఉంది, కానీ కోర్టు వారు కూడా ఎక్కడ ఉద్యోగ సంఘాలకి ఇవ్వ ఇవ్వద్దని ఎక్కడా లేదు. మాకున్న సొసైటీల ద్వారా జీవిత కాలంలో ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి చదివి కొన్ని లక్షల ఉద్యోగాల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్లో మేము వచ్చి మళ్ళీ మరొక ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసిన తర్వాత మాకు ప్రభుత్వం ద్వారా ఇచ్చే ఒకే ఒక రాయితీ, మాకు ఇచ్చే కూలీ కాకుండా ఒక జీవిత కాలంలో ఒక ఇళ్ల స్థలం నూట యాభై గజాల నుంచి రెండు వందల గజాలు, అది కూడా వద్దు అనేది కరెక్ట్ కాదు. ప్రభుత్వాన్ని పునరాలోచించి మరొకసారి హైకోర్టులో రివ్యూ పిటిషన్ వేయవలసిందిగా కోరుతున్నాం. రూరల్ డెవలప్మెంట్ కానీ, వైద్య విధాన పరిషత్ కానీ, గ్రంథాలయ సంస్థ కానీ, మార్కెట్ కమిటీలు కానీ, కొన్ని కార్పొరేషన్లు, కొన్ని బోర్డుల్లో జీతాలు కూడా ఇప్పుడు పదో తారీఖు రావట్లేదు. దాన్ని కూడా మేము అర్థం చేసుకున్నాం. డిప్యూటీ సీఎం గారు చెప్పారు. కానీ వాటిని కూడా ఆ పదిహేను రోజులు కవర్ చేసి ఫస్ట్ తారీఖు ఇవ్వమంటున్నాం. మిగతా మాకు రావాల్సిన పెండింగ్ బిల్స్ ప్రజలతో పాటుగా, వ్యవసాయ కూలీలతో పాటుగా, మహిళలతో పాటుగా, బడుగు బలహీన వర్గాలతో పాటుగా మేము కూడా సామాన్య కుటుంబీకులమే, middle class, below middle class వాళ్ళమే. నెలకి జీతం వస్తే తప్ప ఇంటి కిరాయి కట్టలేని వాళ్ళం, పాలకు బిల్లు కట్టలేని వాళ్ళం, పేపర్ బిల్లు కట్టలేని వాళ్ళం. వడ్డొచ్చేమో కొంతమంది ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ వారిని చూసి ఉద్యోగులందరినీ ఒక ఘాటిని కట్టొద్దని ఉద్యోగ సమస్యలన్నింటినీ కూడా మేము ప్రభుత్వానికి అవసరమైతే మేము ఈరోజు తీర్మానంలో పెట్టుకున్నాం. ఎలక్షన్స్ లో కూడా నిబద్ధతతోటి నిష్పక్షపాతంగా పారదర్శకంగా ఒక గంట అదనంగా పనిచేద్దాం, ప్రభుత్వానికి మంచి పేరు తెద్దాం, అధికారులకు మంచి పేరు తెద్దాం, ప్రభుత్వానికి మద్దతుగా నిలుద్దామని కూడా మేము తీర్మానం చేసుకున్నాం. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మేము తెచ్చుకున్న ప్రభుత్వం. కానీ మా సమస్యల పట్ల, మా హక్కులు రాయితీల పట్ల మేము పోరాడుతూనే ఉంటాం. తండ్రి మీద కొడుకులు ఫైట్ చేసినట్టుగానే ప్రభుత్వం పైన కూడా మాకు ఇచ్చిన కార్యాచరణ కూడా రెండు సార్లు మాకు భావ స్వేచ్ఛ ఉంది ప్రభుత్వంలో. పూర్తి స్థాయిలో ఇప్పుడు మీతో మాట్లాడగలుగుతున్నాం, ధర్నాలు చేయగలుగుతున్నాం, ప్రభుత్వాన్ని అడగ అడగలుగుతున్నాం. కానీ మా సమస్యలు చాలా ఉన్నాయి. కింది స్థాయిలో అసంతృప్తి వ్యతిరేకంగా మారకముందే ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు, క్యాబినెట్ సబ్ కమిటీని, ఆఫీసర్స్ కమిటీని, కన్సర్న్డ్ కొంతమంది జిల్లా ఆరు కూడా కోరుతున్నాం. కొంతమంది జిల్లా కలెక్టర్లు, జూనియర్ మోస్ట్ కలెక్టర్స్, అందరూ కాదు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. జిల్లా స్థాయి అధికారుల్ని, మండల స్థాయి అధికారుల్ని వాళ్ళు ఏదో వైస్రాయలు అయినట్టుగా బ్రిటిష్ గవర్నమెంట్ వైస్రాయల్ పరిపాలన లాగా మా ఇష్టం వచ్చినట్టు నడిపిద్దామని ప్రయత్నం చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాం, చీఫ్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకొచ్చాం. అవసరమైతే మీ ప్రవర్తన మారకపోతే ఈ జేఏసీ ద్వారా కార్యాచరణ కూడా వారి మీద ప్రకటిస్తాం. ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దు.
విస్తృత స్థాయి సమావేశము ఇక్కడ మెదక్ జిల్లాలో ఏర్పాటు చేసినందుకు ఒక మెదక్ జిల్లా వాసిగా నేను గర్విస్తున్నా. మంచిగా మన దుర్గామాత ఆశీస్సులతో అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ప్రభుత్వం ఏదైతే కమిటీలు ఏర్పాటు చేసిందో, ఆఫీసర్స్ కమిటీ, తర్వాత మంత్రుల కమిటీ, ఆ మంత్రుల కమిటీ తోటి మేము చర్చలు చేయడం జరిగింది. చర్చల సారాంశము ఏదైతే ఉందో అవన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేయాలని కోరుతున్నాం. నెలకి ఏడు వందల కోట్లు కొడతామన్నారు. నెలకి ఏడు వందల కోట్లు ఖచ్చితంగా ప్రతి నెల కొట్టాల్సిందే. కొట్టిన తర్వాత ఏమేమి కొట్టిండ్రు ఏది అనేది మాకు అనుమానం ఉంది. ఇంకా ఏడు వందల కోట్లు కొట్టినారని మాకు అనుమానం ఉంది. అయితే ఆర్థిక శాఖ వాళ్ళు ప్రకటించాలి, ఏడు వందల కోట్లు కొట్టాల్సిందే. అంతేకాకుండా ప్రమోషన్లు కానీ ఇవి కానీ అవిటి లిటిగేషన్ లేకుండా ప్రమోషన్లు అన్ని శాఖలలో చేయాలి. అట్లాగే జనరల్ ట్రాన్స్ఫర్స్ కూడా టేకప్ చేయాలి. ముఖ్యంగా ఇరిగేషన్ శాఖలో మళ్ళా ఏదో కొత్త నాటకం ఆడుతున్నారు. మేము ఆల్రెడీ రీఅపాయింట్మెంట్ చేయొద్దని మేము నివేదించడం జరిగింది. అలాగే విస్తృత స్థాయి సమావేశం ఏదైతే ఆఫీసర్స్ కమిటీ తర్వాత మంత్రుల కమిటీ ఉందో వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఇస్తలేరు, బంద్ చేసినామని చెప్పారు. కానీ మళ్ళా ఎక్స్టెన్షన్స్ ఇస్తున్నారని మనకు తెలిసింది. ఎక్స్టెన్షన్ మానుకోవాలి. అలాగే పీఆర్సీ ఇప్పటికే రెండేళ్ళు లేట్ అయిపోయింది. మేమంతా చాలా ఆతురతతో ఎదురు చూస్తున్నాం. చాలా మంది ఉద్యోగులు ఎప్పుడు పీఆర్సీ వస్తుంది, ఎప్పుడు పీఆర్సీ వస్తుంది, ఏదో ఏదన్నా వస్తే మేము మళ్ళా ఏదన్నా ఇల్లు కట్టుకోవచ్చు అన్నటువంటి ఆలోచనల ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పీఆర్సీ కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి పీఆర్సీని తప్పకుండా ప్రభుత్వం ప్రకటించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.